నెల్లూరు నగరంలో మొట్టమొదటిసారి మన్సూర్ నగర్లో దాదాపు 100 మంది పోలీసు సిబ్బంది కార్టన్ సర్చ్ నిర్వహించారు. అదే అనేక ప్రాంతాల్లో కార్టన్ సర్చ్ నిర్వహించిన మొట్టమొదటిసారి ఈ పరిసర ప్రాంతంలో కూడా మొట్టమొదటిసారిగా ఈ కార్టన్ సర్చ్ నిర్వహిస్తున్నారు. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే ఎప్పుడు కూడా ఈ పరిసర ప్రాంతాల్లో పోలీసులు అడుగు పెట్టాలంటే ఏ రోజు కూడా అడుగు పెట్టని పరిస్థితి. ఇక్కడ కూడా ఏ ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి తనిఖీలు చేసే పరిస్థితి కూడా లేదు. అలాంటిది ఈసారి మొట్టమొదటిసారిగా మన్సూర్ నగర్ పరిసర ప్రాంతంలో కూడా పోలీసులు కార్టన్ సర్చ్ నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మరో కొన్ని ప్రాంతాల్లో కూడా ఇంకా ప్రతిరోజు కూడా కొన్ని ప్రాంతాల్లో కూడా ఇలాగే కార్టన్ సర్చ్ జరిపే అవకాశం కూడా ఉంది. అయితే మనం చూసినట్టయితే దాదాపుగా సరైన పత్రాలు లేని వెహికల్స్ కూడా చాలా వెహికల్ కూడా స్వాధీనం చేసుకున్నారు. వాటికి పరిశీలించి వాహనాలకి సంబంధించిన కాగితాలు ఉన్నాయో లేవో పరిశీలించిన తర్వాతనే వాటంటికి కూడా ఆ బండ్లు కూడా ఇచ్చే అవకాశం ఉంది. అయితే ఇటీవల జరిగిన పరిణామాలు దృష్టిలో పెట్టుకుని పోలీసు అంత యంత్రం కూడా పూర్తిగా అలర్ట్ అయినట్టు పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అయితే లైవ్లో కూడా మనం చూస్తున్నాము, మన్సూర్ నగర్లో దాదాపు 60, 70, 80 మంది దాకా పోలీసులు కార్టన్ సర్చ్ నిర్వహిస్తున్నారు. ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ ఎవరెవరు ఉన్నారు ఏంటి అని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అయితే ప్రతి వాహనానికి చాలా వాహనాలు కూడా సరైన పత్రాలు లేని వాహనాలు కూడా దాదాపు 40-50 వాహనాలు కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి కూడా ఉంది. అయితే దానికి సంబంధించిన వాహనాలకు సంబంధించిన డాక్యుమెంట్లు ఏమంటే వాటిని మళ్ళీ తిరిగిస్తారు, లేని పక్షంలో వాటిపై కేసు నమోదు చేస్తారు. అయితే ఇప్పుడు మనం చూసినట్టే మన్సూర్ నగర్లో కార్టన్ సర్చ్ కూడా జరుగుతుంది.
ఒకటో పట్టణ ప్రజలకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి పండుగ బాగా జరపాలని కోరుకుంటున్నాం. ఈరోజు మన ఎస్పీ గారు, గౌరవ ఎస్పీ గారు సీతా వేజెండ్ల మేడం గారు ఈ కార్డన్ సెర్చ్ ప్రోగ్రాము ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో డిఫరెంట్ ప్లేసెస్లో ఎక్కడైతే మనకి కొంచెం మాస్గా ఉండి ఐడెంటిఫైడ్ ఏరియాలో కార్డన్ సెర్చ్ చేస్తున్నాం. కార్డన్ సెర్చ్ అంటే అనుమానాస్పద వ్యక్తులు కానీ అనుమానాస్పద వస్తువులు కానీ ఉంటే వెరిఫై చేయటం. దాని నిమిత్తం ఈరోజు మేము వెరిఫై చేస్తే అన్ని ఇళ్ళు బాగా మ్యాక్సిమం చేసాం. ఎవరైతే కొంత మంచి ఫ్యామిలీస్ అంతా ఏరియా అంతా వడ్డీ కులము మరియు ముస్లిము ఇంకా అదర్ కమ్యూనిటీ కూడా ఉన్నారు. చాలా చక్కగా అందరూ వ్యాపారం అంతా పనులు చేసి బతికేవాళ్ళు. పిల్లలు కూడా అందరూ స్కూల్కి వెళ్తున్నారు. కరెక్ట్గా ఈ టైంలో స్కూల్స్ అయిపోయి వచ్చారు. అంటే చాలా చైతన్యవంతమైన వెరీ హ్యాపీగా ఉంది. ఇది కొండ దెబ్బ. కాకపోతే ఇక్కడికి కొంతమంది కొంత శాతం అంతా పర్ఫెక్ట్ ఉన్నారని మేము అనట్లేదు. ఇక్కడ కూడా 10% దాకా కొంతమంది చెడు నడతలో ఉన్నారు. వాళ్ళంతా గంజాయి తాగుతున్నారని మరి కొంతమంది అంటున్నారు. కానీ ఇన్ఫర్మేషన్ అనేది మేము వచ్చినప్పుడే చెప్పడం జరుగుతుంది. ఎవరైనా ప్రాపర్ ఇన్ఫర్మేషన్గా మాకు ఇస్తే కాన్ఫిడెన్షియల్ పెట్టి వాళ్ళ మీద కేసులు కట్టి జైలు పంపించి రౌడీ షీట్లు ఎవరు చెప్పిన పార్టీలకు ఖచ్చితంగా ఓపెన్ చేస్తాం తెలియపరుస్తున్నాం. అదేవిధంగా 3-4 హైడౌట్ ప్లేస్ చేసాం. ఎవరైతే అర్ధరాత్రి పూట ఈ విధంగా కూర్చొని గంజాయిలు కానీ లేకపోతే మందు కానీ తాగే వాళ్ళని ఆడ్ అవర్స్ అంటే పబ్లిక్ నిద్రపోయేటప్పుడు ఇబ్బంది పెట్టే వాళ్ళని మేము ఇబ్బంది పెడతాం. ఇది మా కాన్సెప్ట్. పబ్లిక్ని ఎవరైతే ఇబ్బంది పెడతారో వాళ్ళని పోలీస్ పక్కా ఇబ్బంది పెడతాం. ఆ కాన్సెప్ట్లో వెళ్తున్నాము. నైట్ టైం అందుకని విపరీతంగా గస్తీ పెంచారు, స్పెషల్ టాస్క్ ఫోర్స్ అందరం పెట్టేసాం. ఈ ఏరియాలో కూడా 3-4 ప్లేస్లు ఐడెంటిఫై చేసాం. ఆ నియరెస్ట్లో పాయింట్ బుక్స్ పెడుతున్నాను. నైట్ బీట్ వాళ్ళు వచ్చేసి ఆ పాయింట్ బుక్స్ సంతకం పెడతారు. దానివల్ల నిఘా పెరిగేసి ఇదైపోతుంది. అదేవిధంగా ఎవరైనా మన మినిస్టర్ గారు ఈ ఏరియా ఎక్కువ కేటాయించడం జరిగింది. సీసీ కెమెరాలు అవన్నీ కూడా అంటే ఇంకా తగ్గింది నేర. అదేవిధంగా సంక్రాంతికి అందరూ ఫెస్టివల్ ఊరికి వెళ్తారు కనుక దయచేసి ఇంటి తాళాలు వేసుకున్నప్పుడు పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే హౌస్ లాకింగ్ మానిటరింగ్ సిస్టమ్ పెడతాము. మీ ఇంట్లో ఎక్కడ పోయినా కూడా ఏం కాదు, లేకపోతే బ్యాంకులో పెట్టుకోవాలి. అంతేగాని బంగారు ఖరీదైన వస్తువులు ఇంట్లో పెడితే దొంగతనాలు జరిగే అవకాశం ఉంది కనుక ఊరికి వెళ్ళే వాళ్ళు మీరు వెళ్ళే పని అయితే మీ బంధువుల పిల్లలు అన్న పెట్టుకోవాలి, లేకపోతే పోలీస్ స్టేషన్ అన్న ఇన్ఫార్మ్ చేయాలి వెళ్తున్నామని. మేము అరేంజ్ చేస్తాం సెక్యూరిటీ, లేకపోతే బ్యాంకులో అన్న పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా 22 బండ్లు పేపర్ లేకుండా సరిగా నెంబర్ ప్లేట్ లేకుండా ఇర్రెగ్యులర్గా ఉన్నాయి, అవన్నీ సీజ్ చేసాం. అవి వెరిఫై చేసి ఒకవేళ ట్రూ అయితే ఇచ్చేస్తాము. ఇదే కాకుండా పోలీసు అది 1972 మన కాలర్ది గంజాయిది ఎవరైనా తాగితే డైరెక్ట్గా ఈగలకి 1972 చేస్తే పోలీసు ఇమీడియట్గా వస్తుంది. అదేవిధంగా 112 is the best. మనకి వన్ టౌన్లో మన నెల్లూరు టౌన్లో వాడినట్టు మన దేశంలో ఎవరు వాడరు. చక్కగా ఉంది, పోలీస్ రెస్పాన్స్ బాగుంది. 112 దాన్ని ఇంకా బాగా వినియోగించుకోవాలని కోరుకున్నాం. Thank you.
అనుమానితులు ఎవరైనా గుర్తించారు సార్? అనుమానితుల్ని.
అనుమానితులు అంటే ఇద్దరు రౌడీ షీటర్లు, నలుగురు సస్పెక్ట్. వాళ్ళంతా డైలీ కౌన్సిలింగ్కి వచ్చేవాళ్ళే. వాళ్ళ ఇంటికాడ కూడా వెళ్తే కొంచెం అతను కూడా భయం ఉంటుంది కానీ అతని ఇంట్లో కూడా సెర్చ్ చేయడం జరిగింది. కొన్ని అనుమానంగా ఉన్న ఇల్లు సెర్చ్ చేశాము. ఇది ఎటువంటి ఇన్క్రిమినేటింగ్ మెటీరియల్ దొరకలేదు. కొన్ని వెహికల్స్ మనకి ఐడెంటిఫై చేశాము.